ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఇంటిలో అలక్ష్మి తొలగిపోవడం ఎలా తెలుసుకుందాం. ప్రతి వారికి ఉండే సమస్య ఇది, అందరికీ తెలుసు. ఇంటిలో ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంటూ ఉంటారు కదా. ఆ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి? మనం ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఎంత సంపాదించి ఉన్నా కానీ ఏదో బూడిదలో పోసిన పన్నీరు అంటారు కదా, అదే విధముగానే ఇల్లంతా జరుగుతూ ఉంటుంది. మనకంటే ముందు బ్యాడ్ టైం ముందుగా వచ్చేసిందండి, కాస్త ఆలస్యం అయ్యాను అంటూ ఉంటారు కదా, అది కూడా విని ఉంటారు. అది మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం అలా జరుగుతూ ఉంది అంటే మన ఇంటిలో అలక్ష్మి నివసిస్తూ ఉంది, లక్ష్మీ అనుగ్రహం లేదు అని అర్థం. కాబట్టి మీరు ఈ చిన్న చిట్కా చేయడం వలన ఇంటిలో లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు ఆవు పిడక తెలుసు కదా, గో పిడక. ఆ పిడక మీద కాస్త నెయ్యి వేసి పిడకను బాగా కాల్చి దాని మీద గుగ్గిలము పచ్చకర్పూరంతో ఇల్లంతా మంగళవారము లేదా శుక్రవారం నాడు కానీ ఇల్లంతా ధూపం పెట్టండి. ఆ ధూపం వలన మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దాని వలన ఇల్లు ప్రశాంతంగా ఉండును. అంతేకాకుండా ప్రతి శుక్రవారం సాయంత్రం 5:50 నుండి 6:50 వరకు మధ్యలో ప్రధాన ద్వారం అంటాం కదా ఇంటి ముందర, ఆ ద్వారశ్రీ అని అంటారు. ఆ ద్వారశ్రీ అమ్మవారికి ద్వారము గడప అని అంటారు. ఆ గడపకు ప్రతి శుక్రవారము సాయంకాలము కాస్త పసుపు నీళ్ళతో రాసి అలంకరణ చేసి కాస్త చిన్న దీపం పెట్టండి. నేతి దీపారాధన చేసి అమ్మవారికి ఏదైనా శక్తి కొలది పండో ఫలమో కొబ్బరికాయో ఏదైనా సరే శుక్రవారం నాడు అమ్మవారికి సమర్పించండి. దాని వలన లక్ష్మీ నివాసం అవుతుంది, అలక్ష్మి తొలగిపోతుంది. ఆనాటి నుండి అలక్ష్మి మన ఇంటిలో ఉండాలంటే ఆమె కూడా భయపడుతుందట. అయ్యో లక్ష్మీదేవి మా ఇంటికి వస్తుంది, ఇంకా నేను ఉండకూడదు అని తను కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి వారు ఇలా చేయడం వలన ఆనందముగా ఉండవచ్చును. భార్యాభర్త అన్యోన్య దాంపత్యమే కానీ, ఇంటిలో సమస్యలే కానీ, పిల్లలు వినకపోవడం కానీ, ఇవన్నిటికీ కారణం కేవలం ఇంటిలో ఉన్న అలక్ష్మి అనుగ్రహం. ఎందుకంటే ఆ అలక్ష్మి అనుగ్రహం ఉంది, లక్ష్మీ అనుగ్రహం ఉండదు. ఎందుకంటే ఒకటే ప్రదేశంలో ఇద్దరూ ఉండలేరు కదా. ఇద్దరూ ఉండలేరు అంటే ఇంటిలో ఒకరే ఉండాలి. ఒకరు ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రాదు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయడం వలన ప్రతి ఒక్కరూ ఇంటిలో ఆనందంగా ఉండగలుగుతారు.